ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని అమలు చేయండి అంటూ తెలంగాణ సిఎస్కి ఉద్యోగ జేఏసీ విజ్ఞప్తి. ఉద్యోగుల ఆరోగ్య పథకం విధి విధానాలను ఏర్పాటు చేసి ఈహెచ్ఎస్ పథకాన్ని అమలు చేయాలంటూ తెలంగాణ ఉద్యోగ జేఏసీ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు గారిని గురువారం హైదరాబాద్లో ఉద్యోగ JAC chairman Maram Jagadeeshwar, secretary general Eluri Srinivasarao కలిసి విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం గతంలో ఇచ్చిన హామీల మేరకు తక్షణమే ఒక డిఏని విడుదల చేయాలంటూ కోరడం జరిగింది. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేయాలని, మిగిలిన సమస్యలపై కూడా చర్చించి పరిష్కరించాలని సూచించడం జరిగింది. ఆయన సానుకూలంగా స్పందించారని, వాటి పరిష్కారానికి కృషి చేస్తామంటూ హామీ ఇచ్చినట్లు చెప్పడం జరిగింది. అయితే గతంలో తెలంగాణ ప్రభుత్వం రెండు డిఏలను విడుదల చేస్తూ ఒక డిఏ తక్షణమే విడుదల చేయడం జరిగింది. రెండవ డిఏను 6 నెలల తర్వాత విడుదల చేస్తా అని చెప్పేసి ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. అయితే రెండవ డిఏను 6 నెలలు అంటే ఇప్పుడు ఆల్రెడీ 3 నెలలు అయిపోయింది. ఇప్పుడు అక్టోబర్ నడుస్తూ ఉంది. నవంబర్, డిసెంబర్ లేదా జనవరిలో ప్రకటించే అవకాశం ఉండొచ్చు. సో అంతవరకు కాకుండా ఈ దీపావళి సందర్భంగా ఇప్పుడే ఆ డిఏను కూడా ప్రకటించి ఈ ఇయర్ ఎండింగ్ లోపు పిఆర్సీ నివేదికను తెప్పించుకొని వెంటనే ఉద్యోగులకు పిఆర్సీ ప్రకటిస్తే బాగుంటుందని చెప్పేసి ఉద్యోగుల యొక్క కోరిక. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.